హాయ్ అండి, అందరు నమస్కారం. నా పేరు కిరణ్. ఇప్పుడు మనం మాట్లాడుతున్నాం Kirik boys Kiladi girls success party అయితే వచ్చింది ఫైనల్గా. నేను ఆల్రెడీ మీకు ఈ ఆ రోజు అయితే సక్సెస్ అయిపోయిందో, ఈ ఎపిసోడ్ అయిపోయిందో ఆ రోజే చెప్పాను. సత్య గారి ఫ్యాన్స్ కోసం ఖచ్చితంగా hundred percent two hundred percent success party జరుగుతుంది. ఆ సక్సెస్ పార్టీ అనేది ఫుల్గా ఎంజాయ్ చేస్తారనేసి అయితే చెప్పాను. ఎందుకంటే సత్యభామ కూడా నేను ఇదే విధంగా అయితే చెప్పాను. కానీ అక్కడ ఇప్పుడు సక్సెస్ పార్టీ అంటే అందరూ కలిస్తేనే సక్సెస్ పార్టీ అవుతుంది. నేను ముందుకు వస్తాను, నేనే ఉంటాను ముందుకే అనేసి అంటే ఆ సక్సెస్ పార్టీ కాదు. మళ్ళీ ఒకసారి చెప్తాను, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే నేను తప్పు చేసినాను మీరు అనుకోకూడదు కదా. నేనేమైనా సరే జరిగిందే చెప్తాను, అక్కడ ఏం జరుగుతుందో అదే గెస్ చేసి చెప్పగలను. కాబట్టి నా ఛానల్ ఇంతలా గ్రోత్ అవుతుంది. ఎవరినో కొత్తగా వస్తాను మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి అప్డేట్స్ మరిన్ని సీరియల్స్ సంబంధించిన అప్డేట్స్ మరిన్ని కావాలనుకున్నా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే సత్య గారి ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారో కామెంట్ చేయండి. అలాగే నిఖిల్ ఫ్యాన్స్ కూడా ఎంతమంది ఉన్నారో కామెంట్ చేయండి. ఎందుకంటే చెప్తాను, ఇక్కడ సత్య గారు నిఖిల్ బాబా ఆ డ్యాన్సు చుట్టేసావులే అనేసి డ్యాన్స్ వచ్చింది కదా, నెక్స్ట్ లెవెల్లో ఉండబోతుంది మా పరివారం. మనకి లాస్ట్ వీక్ వచ్చారు, ఈ వీక్ వచ్చారు. ఇక్కడ చూడండి, ఒక్కసారి మనం ఛానల్ కానీ కనెక్ట్ అయినామంటే ఛానల్ని మనల్ని ప్రతిరోజు గమనిస్తూనే ఉంటుంది. నేను ఇదే మాట ఆ రోజు కూడా చెప్పాను, సత్య గారు స్పెషల్ వీడియోలో అదే మాట చెప్పాను. ఇప్పుడు మా పరివారానికి అయితే సక్సెస్ పార్టీ అనేసి వచ్చారు. ఇంకా ప్రతి ఒక్క ప్రోగ్రాంలో, ఎందుకంటే మన మాటే మన మాట తీరే మనల్ని ఎక్కడ నిలబెట్టాలో అక్కడ నిలబెడుతుంది. మన సత్యభామ టీం వచ్చినప్పుడు, సత్యభామ సీరియల్ వచ్చే ప్లే అయ్యేటప్పుడు మనము సత్య గారిని పిలవలేదు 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 అనేసి మీరంతా చాలామంది కామెంట్లు పెట్టినారు. కామెంట్లు పెట్టినా కానీ అక్కడ ఏం చేయలేము. ఎందుకంటే సత్యభామ టీం అంటే ఒక్కరు కాదు కదా, అందరూ కలిసిన టీము. అదే నేను చెప్తా ఉన్నాను. ఇక్కడ కిరాక్ బాయ్స్ కిలాడి గర్ల్స్ అంటే అందరూ కలిసి వస్తారు కాబట్టి బాయ్స్ తరపు నుంచి బాయ్స్ వచ్చారు, అలాగే గర్ల్స్ తరపు నుంచి గర్ల్స్ వచ్చారు కాబట్టి ఆ సక్సెస్ పార్టీ అయింది. ఆ సక్సెస్ పార్టీకి నిదర్శనం ఇది. నేను ఎప్పుడో మూడు నెలల ముందు చేసిన వీడియోకి ఒక ఎగ్జాంపుల్గా ఈ వీడియో అయితే నేను చేద్దామనేసి వీడియో అయితే చేస్తాను. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే సత్య గారి ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారు అనేసి కామెంట్ చేయండి. సత్య గారి ఫ్యాన్స్ కోసం అయితే డెడికేట్ చేస్తాను. Thank you so much. Love you all. Bye bye.